రైతు సోదరులందరికీ ముందుగా జననీ సీడ్స్ కంపెనీ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈ రోజు చూస్తున్న వెరైటీ జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది 555 BG2 hybrid పత్తి విత్తనం. చూడండి, కాపు చూడండి ఎంత చిక్కగా ఉందో. ఒక్కొక్క కొమ్మకు చూడండి దగ్గర దగ్గర కాపు. కాపు చూడండి ఎంత దగ్గర కాపు. ఇదంతా తల కాపు అండి, పై కాపు. ఇది ఎకరం 10 సెంట్లు అండి. ఎకరం 10 సెంట్లలో 13 క్వింటాలు ఆల్రెడీ తీశాడు. చూసుకోవచ్చు మీరు ఈ వీడియోలో, మనం చెప్పేది ఏం లేదు, ఈ వీడియోలో కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇదిగో ఇరిసిన గుల్లలు, పత్తి ఇరిసిన గుల్లలు ఇవన్నీ. ఇదంతా పై కాపు, 13 క్వింటాలు తీశాడు. ఇప్పుడున్న కాపు చూపిస్తాను చూడండి. వెరైటీ పేరు వచ్చేసి జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది 555 BG2 hybrid పత్తి విత్తనం. ఇదిగో చూడండి, ఇది ఒక కొమ్మ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. 11 ఉన్నాయండి, 11 కాయలు ఉన్నాయి. ఏది కొమ్మ సగం నుంచి, కొమ్మ సగం నుంచి 11 కాయలు ఉన్నాయి దగ్గర దగ్గర. గొలుసు కట్టు కాపు కలిగి ఉంటుందండి. మళ్ళీ అన్ని నేలలకు కూడా వేసుకోవచ్చు, ప్రతి నేలకు వేసుకోవచ్చు. మీకు తెలంగాణ రైతులు కూడా ఎర్ర రేగడి నేలలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే దూరం పెట్టుకోవాలి. ఇది కూడా మన సర్కార్ లాగే అండి, ఇది కూడా కాకపోతే దూరం పెట్టుకోవాలి వెరైటీ, ఎందుకంటే పక్క బ్రాంచెస్ ఎక్కువ వస్తాయండి. చూడండి, జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది 555 BG2 hybrid పత్తి విత్తనం. ఇది కూడా ఆకు కూడా నువ్వు శాతం ఎక్కువ ఉంటుంది, సన్నగానే ఉంటుంది. బరస్టింగ్ క్వాలిటీ కూడా చూసుకోండి మీరు ఈ చేలో. చూడండి, చేను మొత్తం తిరిగి చూసినా ఎర్ర చెట్లు అనేవి కూడా లేవండి. చూడండి కాపు చూడండి, ఇదంతా పై కాపు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, పూతతో కలిపి 9 ఉన్నాయండి, 9 ఉన్నాయి. ఇదంతా పై కాపు చూడండి. ఇటు రండి, ఇది చూడండి, దూరం నుంచి చూపించమ్మా, దూరం వెళ్ళు, అక్కడికి వెళ్ళు, చూపించు. ఇదిగో చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఒక్కొక్క కొమ్మకి 9 కాయలు. బరస్టింగ్ కూడా క్వాలిటీ కూడా చూడండి ఎట్లా ఉందో. బరస్టింగ్ క్వాలిటీ కూడా పుచ్చు అనేది లేదండి. ఇది డిసెంబర్ నెల, డిసెంబర్ చెరిసగం పడింది దగ్గర దగ్గర, పుచ్చు అనే మాట లేదు. చూడండి, గులాబీ రంగు పురుగు ఉధృతిని కూడా బాగా తట్టుకుందండి. చూడండి కాపు చూడండి, కాపు కూడా చూడండి. ఇది జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది 555 BG2 hybrid పత్తి విత్తనం. మన సర్కార్ వీడియో చూశారు కదా, దాంతోపాటే ఈ 555 కూడా వేసుకోండి రైతులందరూ కూడా. జననీ కంపెనీ వాళ్ళది బ్రహ్మాండంగా ఉంటుంది విత్తనం, అన్ని రకాల నేలలకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఇంకా దోమపోటు కూడా బాగా తట్టుకుంటుంది. రైతులకి బెనిఫిట్ ఏంటంటే దీంట్లో గింజ శాతం ఎక్కువ ఉంటుంది. రెబ్బలో గింజ శాతం ఎక్కువ ఉండడం వలన పత్తి వెయిట్ వస్తుంది బాగా, దానివల్ల రైతుకు బెనిఫిట్ అండి. కింటా పత్తి కూడా ఇద్దరు కూలీలే తీస్తారు. ఇలా ఉంటే ఇరుక్కుపోయి ఉంటే ఏంటంటే పత్తి తీయడానికి రాదు, కూలీలు ఎక్కువ మంది పడతారు. ఈ వెరైటీలో ఆ లక్షణం అనేది లేదు. చూడండి, కింటా పత్తి కూడా ఇద్దరు కూలీలే తీయగలుగుతారు. చూడండి, జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది 555 BG2 hybrid పత్తి విత్తనం. ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుకోదగ్గ విత్తనం అండి. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోండి.
ఇది ఈ సంవత్సరం వచ్చిన విత్తనం ఏం కాదండి, 2 సంవత్సరాలు అవుతుంది విత్తనం వచ్చి కూడా. చూడండి కాపు చూడండి, పై కాపు. ఇది ఒక అరెకరం బిట్టు. ఇది మీకు ఇంకో బిట్టు ఉంది, ఆ బిట్టు కూడా చూపిస్తారండి. చూడండి మొత్తం పత్తి ఇరిశాడు ఆల్రెడీ, 13 క్వింటాలు ఇరిశాడు. ఇది కూడా 555, ఇది కూడా చూడండి, జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళు 555. ఏ చెట్టు తీసినా కానీ, ఏ చెట్టు చూసినా ఒక చెట్టు తీసి ఒక చెట్టు పెట్టేది లేదు ఈ ఫీల్డ్లో. ఏ చెట్టు పట్టినా 100 కాయలు పైన 150 కాయలు అట్లా ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి. ఇప్పుడు యావరేజ్ చేసుకున్నా కానీ 15 క్వింటాలు తక్కువ కాదండి, 15 క్వింటాలు తక్కువ అసలు కాదు. 13 క్వింటాలు అయింది ఆల్రెడీ. ఇది ఒక 15 క్వింటాలు, దగ్గర దగ్గర 25 క్వింటాలు దాకా అయినట్టే. రైతు బాగా చేశాడండి. మెయిన్ ఏంటంటే రైతు చాలా బాగా చేశాడు. అచ్చు పెద్దది పెట్టాడు, 40 అచ్చు పెట్టాడు. మళ్ళీ కొమ్మ చెట్టుకి చెట్టుకి మధ్యలో మూర పైనే పెట్టాడు దగ్గర దగ్గర. ఇదిగో చూడండి, దూరం చూడండి, మూర మూర ఒక జాన మూర పైనే పెట్టాడు ఒక్కొక్క విత్తనానికి వచ్చేసి. సాలు కూడా చూడండి, సాలు సాలు చూడండి, 40 అచ్చు ఇది. ఇంత పెట్టి రైతు చేయటం వల్ల బాగా మంచి దిగుబడికి వచ్చిందండి ఇది. రైతులందరూ కూడా అలాగే చేసుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా ఒకేసారి ఒక 3 ప్యాకెట్లు 4 ప్యాకెట్లు అట్లా వేయమాకండి. ఎకరానికి 2 ప్యాకెట్లు 2.5 ప్యాకెట్లే పెట్టుకోండి, దూరం పెట్టుకోండి. చూడండి ఎలా ఉంది కాపు. బరస్టింగ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా పుచ్చనే మాటే లేదండి. చూడండి బరస్టింగ్ క్వాలిటీ చూడండి. మీకు ఈ విత్తనాలు కావాల్సిన వారు కింద నెంబర్లు ఇస్తామండి డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి కాల్ చేయండి. దీని గురించి ఏమన్నా పూర్తి డీటెయిల్స్ ఇంకా ఏమన్నా కావాలన్నా కానీ మీకు దగ్గర దగ్గర మా డిస్ట్రిబ్యూటర్లు ఏపీ ఓవరాల్ ఏపీ కానీ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు మాకు ఉన్నారండి. ప్రతి ఊరికి అంటే మండలానికి కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. నియర్ మీరు షాపుల్లో కూడా తీసుకోవచ్చు. మేము పూర్తి వివరాల కోసం కింది నెంబర్లకు ఫోన్ చేయండి, నెంబర్లు ఇస్తాము. ఆ నెంబర్లకు ఫోన్ చేసినట్టయితే మీకు ఈ సీడ్ ఎక్కడ దొరుకుతాయి, ఏంటి, దీని గురించి ఏమన్నా మీకు ఏమన్నా అవగాహన కోసం మీకు ఏమన్నా కావాలా అనేది చెప్తాము మేము. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా వేసుకుంటాడని ఆశిస్తూ సదా రైతు సేవలో జననీ సీడ్స్. Thank you అండి.